హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము పర్ఫెక్ట్ డ్రై ఫ్రూట్ కజ్జికాయలు తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల స్టఫింగ్ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ కజ్జికాయలు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా మనము కజ్జికాయల కోసము మైదా పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీ మైదా పిండి తీసుకుంటున్నానండి. మైదా పిండిని ముందుగా మనము ఇలా జల్లిల్లో వేసుకొని జల్లించుకోవాలి. ఇలా పూర్తిగా మైదా పిండిని అంతా జల్లించుకోండి. ఇప్పుడు మనము ఇలా జల్లించుకొని తీసుకున్న మైదా పిండిలో ఒక కేజీకి ఆరు టేబుల్ స్పూన్ల రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ అండి, మనం ఉప్మాకు వాడతాం కదా సన్నని రవ్వ, అది ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని రవ్వ మైదా పిండి రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యి తీసుకున్నానండి. నెయ్యి తీసుకొని కొంచెం గోరువెచ్చగా చేసుకొని వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం మైదా పిండికి అంతా నెయ్యి పట్టేలాగా ఒక పది నిమిషాలైనా టైం పడుతుంది. మెల్లిగా నిదానంగా ఈ నెయ్యి అంతా మైదా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం ఇలా చేత్తో పట్టుకుంటే ఇలా రౌండ్గా బాల్ లాగా రావాలి. జస్ట్ మనము ఇలాగ చుడితేనే వస్తుంది చూడండి, ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మరి ఇలా గట్టిగా నొక్కితే కాదండి, జస్ట్ మనం ఇలా అంటేనే ఇలా అయిపోతుంది చూడండి బాల్ లాగా. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా మనకి పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. మనం పూరి పిండి కలుపుకునే విధంగా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, మరీ మెత్తగా కలిపేసుకోవద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. బాగా మసాజ్ చేయాలండి. దగ్గర ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు కలుపుకోవాలి. ఎంత మెత్తగా కలుపుకుంటే మనకి పైన లేయరు అంత క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మనము కొంతసేపు రెస్ట్ ఇవ్వాలి. ఆ తర్వాత మనకి ఇంకా సాఫ్ట్గా అవుతుంది. కొంచెం నెయ్యి పైన రాసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఈ కజ్జికాయల కోసము ముందుగా మనం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అలాగే కిస్మిస్ కూడా తీసుకున్నాను. అన్నీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇలా తీసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఇలా మనకి లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కిస్మిస్ కూడా వేసేసుకోండి. ఈ కిస్మిస్ డ్రై ఫ్రూట్స్ మనకి లైట్గా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత dry fruits fifty percent fry అయిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. రవ్వ తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకోండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. రవ్వ మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మనకి రవ్వ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు ఎండు కొబ్బరి తురిమింది వేసుకోవాలి. నేను ఇక్కడ ఇలా సన్నగా తురుముకొని వేసుకుంటున్నానండి. నేను టూ కప్స్ వరకు వేసుకున్నాను. ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. నాకు కొబ్బరి ఎక్కువ కావాలని వేసుకున్నాను. మీరు ఒక కప్పు వేసుకోండి. ఒక కప్పు అంటే ఒక ఫుల్ ఎండు కొబ్బరిని వేసుకోండి, రెండు ముక్కలు వేసుకోండి. తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చి కోవా వేసుకుంటున్నానండి ఇక్కడ నేను. ఈ పచ్చి కోవా కూడా మనకి స్వీట్ షాపుల్లో దొరుకుతుంది. ఈ కోవా వలన లోపల స్టఫింగ్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ స్టఫింగ్లో పచ్చి కోవా వేసుకోండి. వితౌట్ షుగర్ వేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకొని ఈవెన్గా మొత్తంగా కలిసేలాగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా పొడి పొడిగా అయిపోతుంది కొంతసేపటికి. అప్పుడు మనము తీసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు కప్పుల షుగర్ వేసుకోండి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ వేసాను. షుగర్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక పది యాలకులు కూడా వేసుకోండి. వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మెత్తగా చేసిన షుగర్ పౌడర్ కూడా ఈ ముందుగా మనము ఫ్రై చేసుకున్న మిశ్రమంలో వేసేసి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇక నేను చూపిస్తున్న విధంగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోండి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఎక్కువగా పొడి పొడిగా ఉంటుందండి. ఇలా పొడి పొడిగా ఉండకుండా మనం కొంచెం ఇందులో నెయ్యి వేసుకుందాము. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు మరలా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఒక్కసారి దీ మిశ్రమం అంతా బాగా కలుపుకోండి. కొంచెం మనకి తడిగా ఉన్నట్టుగా ఉంటుంది, మరీ పొడిగా లేకుండా. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా కలుపుకున్న ఈ చపాతీ ముద్దనంతా తీసుకొని మరలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం లూజ్ అయ్యి ఇలా మనకి అయ్యింది చూడండి, కొంచెం మెత్తగా అయ్యింది.
సేమ్ పూరి పిండి పిండికి ఎలా కలుపుతామో ఆ విధంగానే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మరలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న రౌండ్గా బాల్స్లా తీసుకోండి. మీడియం సైజ్ బాల్స్ తీసుకోండి, మరి పెద్ద రౌండ్గా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇలా ముందుగానే తీసుకోవద్దు.
ఇప్పుడు వీటిని మనం చపాతీలు చేసుకుందాము. ఇలా ఒక్కొక్కటి చేసుకోవడం వీలు కాకపోతే ఒకేసారి పెద్ద చపాతీలా చేసేసుకొని ఒక మంచిగా చిన్న బౌల్తో రౌండ్ రౌండ్గా చపాతీలు నొక్కుకుంటే ఈజీగా అయిపోతాయండి. అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మరీ పల్చగా కాదు, అలానే మరీ ఎక్కువగా థిక్గా ఉండేలాగా చేయొద్దండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు స్టఫింగ్ వేసు వేసుకోండి. ఎక్కువగా వేసుకోవాలి స్టఫింగు, తక్కువ వేయకండి. ఎందుకంటే పొంగిన తర్వాత లోపల అసలు స్టఫింగ్ ఏమి ఉండదండి. అందుకని కొంచెం ఎక్కువగా వేసుకొని చుట్టూ తడి చేతితో ఇలాగా వాటర్ రాసుకొని ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని చేతితో నొక్కుకోండి. ఇప్పుడు మనము ఫోర్క్ స్పూన్తో ఇప్పుడు మళ్ళీ దీన్ని డిజైన్ చేసుకుందాము. ఇక్కడ నేను ఇలాగా కొంచెం గట్టిగా నొక్కండి. ఇలా నొక్కుకున్న తర్వాత ఈ స్పూను బ్యాక్ సైడ్ ఒక్కసారి ఇలా తిప్పి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా డిజైన్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, మంచి డిజైన్ వచ్చేస్తుంది. లేదంటే మనము కజ్జికాయలు చేసుకునే క్లిప్స్ ఉంటాయి కదండి, వాటితోనైనా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలా లేని వాళ్ళు ఇలా సింపుల్గా మంచి డిజైను చేసేసుకోండి. మంచిగా ఇలా సీల్ అయిపోతుందండి, ఎక్కడ మనకి స్టఫింగ్ అస్సలు బయటకు రాదు. ఇలాగా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను మరొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగానే మరలా పూరీలు చేసుకుంటూ రెండు రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. మరి పెద్ద పూరీలు కాదు, అలాని చిన్నవి కాకుండా మన చేతు అరచేయి సైజు ఉండేంత చేసుకోండి. ఇప్పుడు మరలా చుట్టూ కొంచెం వాటర్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేసేటప్పుడు మొత్తం స్టఫింగ్ వేళ్ళతో ఇలా వెనక్కి లాగి ఇలా ప్రెస్ చేయండి. ఇలా చేసుకొని మరలా ఫోర్క్ స్పూన్తో ఇలా నొక్కి నేను చూపిస్తున్న విధంగా డిజైన్ చేసేయండి. అంతేనండి, మనకి చాలా ఈజీగా మంచి డిజైన్ వచ్చేస్తుంది. ఎక్కడ స్టఫింగ్ కూడా బయటికి అస్సలు రాదండి. ఇలా చేయడం వల్ల పూర్తిగా లాక్ అయిపోతుంది.
ఇలా మొత్తం అన్ని కజ్జికాయలు ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. ఇక్కడ నేను మొత్తం కజ్జికాయల్ని రెడీ చేసి పెట్టుకున్నాను. డిజైన్ చూడండి ఎంత చక్కగా మంచిగా వచ్చేసింది. ఒక్కసారి ఇలాగ మరలా ప్రెస్ చేయండి. ఇలా చేయడం వలన మనకి ఎక్కడైనా గ్యాప్లు ఉంటే క్లోజ్ అయిపోతాయి. ఇలా నేను అన్నీ చేసి ముందుగానే పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ముప్పావు లీటర్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే మనకి కజ్జికాయలు బాగా ఫ్రై అవుతాయండి. ఈ కజ్జికాయల్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకూడదు. ఒక్కసారి చెయ్యి ఇలా పెడితే మనకి లైట్గా చేతికి వేడి తగులుతుంది. ఆ స్టేజ్లో మనం ఒక్కొక్కటిగా కజ్జికాయలు వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ చూడండి మెల్లగా ఇలాగా బబుల్స్ వస్తుంది, ఒకేసారి ఎక్కువగా రావట్లేదు. ఇలా మనకి లైట్గా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క కజ్జికాయని వేసుకోవాలి. ఇప్పుడు మనము లో టు మీడియం ఫ్లేమ్లో ఈ కజ్జికాయల్ని ఫ్రై చేసుకుందాము. ఇలా కజ్జికాయలు వేసుకున్న తర్వాత పైకి ఆటోమేటిక్గా అవే వస్తాయండి. ఇప్పుడు మెల్లగా ఒక్కొక్కటి టర్న్ చేసుకుందాము. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మెల్లగా ఇలా ఒక్కొక్కటి టర్న్ చేసుకోండి. ఆయిల్ ఎక్కువగా హీట్ అయ్యింది అనిపిస్తే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా కొంచెం కొంచెంగా మెల్లగా ఫ్రై అవ్వాలండి. ఒకేసారి హైలో పెడితే ఎక్కువగా ఫ్రై అయిపోతాయి. కలర్ డార్క్గా వస్తుంది కానీ క్రిస్పీగా అస్సలు ఫ్రై అవ్వవు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసేయండి. మనకి ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి ఇంకా బయటికి తీసిన తర్వాత కలర్ వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కలర్లో ఇలా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మరలా రెండోసారి కూడా వేసుకోండి. స్లోగా వేసుకొని మనం సెకండ్ టైం మరలా వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. ఆల్రెడీ ఆయిల్ ఫ్రై అయ్యి ఉంటుంది కదా, అందుకని స్లోగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని మరలా నేను చూపిస్తున్న విధంగా అలాగే లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ కజ్జికాయల్ని ఒక్కసారి తినడం మొదలెడితే తింటూనే ఉంటారండి, అంత టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా మనకి పైన లేయర్ అంతా చాలా క్రిస్పీగా, లోపల స్టఫింగ్ ఇలా ఉంటుందండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్ కజ్జికాయలు రెడీ అయిపోయాయి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.